నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. సెల్ రేడియేషన్తో ప్రమాదముందని కొన్ని పరిశీలనల్లో తేలితే మరికొన్ని అధ్యయనాలు అసలు ప్రభావమే లేదని ఇన్నాళ్లు చెబుతూ వచ్చాయి. కానీ ప్రమాదం పూర్తిగా లేదని ఆనందించాల్సిన పని లేదు. ప్రభావ తీవ్రత స్పష్టంగా గుర్తించకపోయినా దీర్ఘకాలంలో 1.25 లక్ష సమస్యలను మోసుకొస్తుందన్నది వాస్తవం. కొందరికి ఏవి పడితే ఆ మొబైల్ ఫోన్లను కొనే అలవాటు ఉంటుంది. కానీ నిర్దేశిత ప్రమాణాలు అనుసరించిన ఫోన్లను కొంటే ఎన్ని సమస్యలు చుట్టుముడతాయో ఒక్కసారైనా ఆలోచించారా? ఇంటి చుట్టుపక్కల సొంత డాబాల మీద కొలువు తీరిన సెల్ టవర్లు మోసుకొస్తున్న ముప్పు ఏంటో గ్రహించగలరా? ఈ అంశాల సమాహారమే ఇవాల్టి ఇది సంగతి. ఓ అంటే సెల్ ఫోన్ తీసి అవసరం ఉన్నా లేకున్నా టకటకా నెంబర్ కొట్టి హలో హలో అనడం అలవాటు దాటి వ్యసనమైపోయింది. నిస్తంత్రి లేని ప్రపంచాన్ని క్షణం కూడా ఊహించలేని రోజులివి. సమాచార విప్లవం ప్రపంచాన్ని కుగ్రామంగా మార్చేసింది. కానీ అతి సర్వత్రా వర్జ్యేత్. పరిజ్ఞానాన్ని హద్దుల్లో వినియోగిస్తే అది ఉపయోగం, హద్దు మీరితే అపాయం. తాజాగా ప్రభుత్వం కొంతమంది నిపుణులతో సెల్ ఫోన్లు వాటి వల్ల వచ్చే ఉద్గారాలపై అధ్యయనం చేయించింది. ఆ నివేదికలో ఆందోళన కలిగించే ఎన్నో నిజాలు బయటపడ్డాయి. కోటీశ్వరుల నుంచి కూలీనాలు చేసుకునేవారి దాకా ఈ రోజుల్లో అందరికీ సెల్ ఫోన్ ఒక అవయవంలా మారిపోయింది. అందుకే నేరుగా మన పాయింట్ బ్లాంక్ కానించి మరీ గంటలు గంటలు మాట్లాడేస్తాం. వాటి పరిణామాలు ఎలా ఉంటాయో మీకు తెలుసా? మీ ఫోను ఎంత ధార్మికతను మీ శరీరంలోకి పంపి ఏ ఏ వ్యాధులకు కారణమవుతుందో ఎప్పుడైనా తెలుసుకున్నారా? అసలు మీరు వాడే మొబైల్ ఫోన్ నిర్దేశిత ప్రమాణాలకు అనుగుణంగా ఉందో లేదో ఎప్పుడైనా తెలుసుకున్నారా?
మీరు రోజులో ఎంతసేపు సెల్ ఫోన్లో మాట్లాడతారు? ఎప్పుడైనా మీ నిస్తంత్రి వేడిగా మెదడుని తాకిందా? ఆ వేడి ఎందుకొస్తుందో ఎప్పుడైనా ఆలోచించారా? మీ ఫోన్ SRA ఎంత? మీ సెల్ ఫోన్ మీకు తెలియకుండానే రేడియో ధార్మికతను మీలోకి పంపుతోందనైనా తెలుసా?
ఇవేమీ తెలియకుండానే మొబైల్ ఫోన్లు కొనేసి గంటలు గంటలు కబుర్లలో మునిగి తేలుతున్నారా? అయితే ఈ విషయాలు తప్పకుండా తెలుసుకోవాల్సిందే. హలో హలో అని హడావిడిగా సెల్లో అవతల వారిని పలకరిస్తున్నారు. మాటలైతే బ్రహ్మాండంగా వెళ్తున్నాయి. ప్రమాణాలకు అనుగుణంగా తయారు కాని కొన్ని ఫోన్ల ఉద్గారాలు మీ మెదడులోకి వెళ్లి అక్కడే ఉండి ప్రమాదకర రోగ కారకాలుగా మారుతున్నాయి. ఇది తీసిపారేయదగ్గ అంశం కాదు. ప్రపంచ స్థాయిలో ఎన్నో అధ్యయనాల పరిశీలనలు తేల్చిన వాస్తవాలు. మొబైళ్లు అతిగా వాడడం, తద్వారా వచ్చే దుష్పరిణామాల గురించి చాలా ఏళ్లుగా ఎన్నో అధ్యయనాలు జరుగుతున్నాయి. వాటన్నింటి సారాంశం దాదాపు ఒక్కటే. సెల్ ఫోన్ అతిగా వాడితే మెదడుకి సంబంధించిన క్యాన్సర్తో పాటు డిమెంటియా లాంటి ప్రాణాంతక వ్యాధులు వచ్చే ప్రమాద శాతం ఎక్కువగానే ఉంది. అల్లాటప్పా అధ్యయనాలు కాదు, ప్రపంచ ఆరోగ్య సంస్థకు చెందిన క్యాన్సర్ వైద్య నిపుణులు చేసిన హెచ్చరికలివి. మొబైల్ నిత్య వినియోగం వల్ల మెదడుకు సంబంధించిన వ్యాధులు వచ్చే సూచన ఉన్నందున హెడ్సెట్ లాంటి పరికరాలు వినియోగిస్తే ప్రభావ శాతం తగ్గుతుందని ప్రపంచ ఆరోగ్య సంస్థ సూచించింది. ఒకటి మాత్రం రూఢి అవుతోంది. సెల్ ఫోన్లు ధార్మిక ఉద్గారాలను ప్రసారం చేస్తాయి. ఈ ప్రభావాన్ని స్పెసిఫిక్ అబ్జార్ప్షన్ రేట్ SAR అనే ప్రమాణంతో లెక్కిస్తారు. వాడకంలో ఉన్నా లేకున్నా కొన్ని రేడియో తరంగాలను సెల్ ఫోన్ ఉద్గారిస్తూనే ఉంటుంది. ఉద్గారాల శోషణ ఒక్కో ఫోన్లో ఒక్కోలా ఉంటుంది. సెల్ ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు రేడియో తరంగాల శోషణ అత్యధికంగా ఉంటుంది. అన్ని ప్రధాన మొబైల్ సంస్థలు తమ మొబైళ్లలో ధార్మిక ప్రభావం విలువ ఎంతో అంటే SARను వినియోగదారుల మాన్యువల్లో ప్రత్యేకించి చెప్తాయి. ఆ సంస్థల వెబ్సైట్లలోనూ ఆ విలువ గమనించవచ్చు.
మరి SAR విలువ ఏ స్థాయిలో ఉంటే సురక్షితం? ఎంత తక్కువ ఉంటే అంత మంచిది. అంతర్జాతీయ ప్రమాణాల ప్రకారం SAR స్థాయి 1.6 వాట్స్ పర్ కేజీ ఉండే మొబైళ్లే ప్రమాదరహితమైనవి. ఈ విషయంలో ఫెడరల్ కమ్యూనికేషన్ సమాఖ్య FCC, ఐరోపా సమాఖ్యలు రెండూ తమ దేశాల్లో మొబైల్ సంస్థలపై కఠినమైన నియంత్రణలు విధించాయి. SAR స్థాయి ఎక్కువగా ఉంటే ఆ సెల్ ఫోన్లను అమ్మడం అమెరికాలో నిషిద్ధం. ఒకవేళ స్థాయి మించి మొబైల్ ధార్మిక తరంగాలు విడుదల చేస్తే మెదడుకి క్యాన్సర్ వస్తుందా అంటే ఇప్పటి వరకు నిరూపణ లేదు. కానీ మెదడుకి ప్రభావాలు మాత్రం తీవ్రంగానే ఉంటాయని అధ్యయనాలు హెచ్చరిస్తున్నాయి. SAR ప్రమాణాలను ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆధ్వర్యంలోని International Commission on Non Ionising Radiation Protection గణించింది. ఆ మేరకు ప్రపంచ ఆరోగ్య సంస్థ మొబైళ్లలో ధార్మిక ప్రభావం, వాటి ఫలితాలను నిపుణులతో విశ్లేషించింది. చివరికి మొబైళ్ల వల్ల ఉద్గారమయ్యే ధార్మిక తరంగాలు క్యాన్సర్ కారకాలు కావచ్చంటూ అంతర్జాతీయ క్యాన్సర్ స్కేల్పై వాటిని గ్రూప్ 2Bగా నమోదు చేస్తూ హెచ్చరికలు చేసింది. అంటే ప్రమాదమైతే ఉంది. ఈ విషయంపై అనుమానాలకు తావివ్వకుండా విస్తృత పరిశోధనలు తక్షణ అవసరం. సిగ్నల్ చాలా తక్కువగా ఉన్న చోట్ల సెల్ ఫోన్లు అత్యధిక ధార్మికతను శోషించుకుని తిరిగి ప్రసారం చేస్తాయి. అందుకే సిగ్నల్ తక్కువ ఉన్నప్పుడు బయటకు వచ్చి మాట్లాడడం లేదా కిటికీ తలుపులు తీసి మాట్లాడడం శ్రేయస్కరం. లిఫ్ట్లోనూ ఇరుకుగా ఉండే ప్రాంతాల్లోనూ మొబైల్లో మాట్లాడకుండా ఉండడమే మంచిది. ఇళ్లలోనూ కార్యాలయాల్లోనూ ఉన్నప్పుడు ల్యాండ్ ఫోన్ అంత మంచి పరిష్కారం ఇంకోటి లేదు. సెల్లో మాట్లాడినప్పుడు హెడ్ ఫోన్లు ఉపయోగిస్తే ధార్మిక ప్రభావం కొంతమేర తగ్గుతుంది. అలా అని బ్లూటూత్ కాదు, బ్లూటూత్ కూడా కొంత ధార్మికతను విడుదల చేస్తుంది. అమెరికా, ఐరోపాలు కఠినంగా అమలు చేస్తున్న SAR నియంత్రణలు మన దేశంలో ఉన్నాయా అంటే లేవు. ప్రభుత్వం ఇప్పుడిప్పుడే ఆ విషయంపై ప్రణాళికలు రచిస్తోంది. అమెరికా ఆచరిస్తున్న ప్రమాణాలని భారత్లోనూ అమలు చెయ్యాలని చూస్తోంది. అయితే అమెరికా, ఐరోపా అంత కఠినంగా అమలు చేస్తేనే ప్రయోజనాలుంటాయి. తూతూ మంత్రమే అయితే వృధానే.
కొన్ని ప్రముఖ సంస్థల కంపెనీలు ధార్మికతను వెదజల్లని ఆరోగ్యకరమైన మొబైళ్లను విపణిలోకి తీసుకొచ్చాయి. ప్రస్తుతం మన దేశంలో బజార్లలో దొరుకుతున్న సెల్ ఫోన్లలో ప్రమాణాలకు అనుగుణంగా తయారు చేసిన సంస్థలు చాలా తక్కువ. SAR ఎంతుందో మాన్యువల్లో చూడాలి లేదా ఖచ్చితంగా అమ్మే వ్యక్తిని అడగాలి. SAR 1.16 ఉంటేనే ఆ మొబైల్ని ఖరీదు చెయ్యాలి. అసలు SAR గురించి వివరాలే లేని సెల్ ఫోన్ను కొనుగోలు చేయకుండా ఉండడమే ఉత్తమం. దేశంలో ఇప్పటి వరకు 6,50,000 సెల్ టవర్లున్నాయి. ఇవన్నీ ఒక్కో చదరపు మీటరుకు F/200 వాట్ల ఉద్గారాలను పర్యావరణంపై వెదజల్లుతున్నాయి. కుటుంబాలు నివసించే భవన సముదాయాలపైనే సెల్ టవర్లు పెట్టేస్తున్నారు. అందరిపైనా ఇది దుష్ప్రభావమే చూపుతుంది. ఆ ప్రభావాలు తగ్గించేందుకు ప్రభుత్వం కఠిన చట్టాలు తెచ్చేందుకు ప్రయత్నిస్తోంది. మొబైల్ అనుమతులు తీసుకున్న సంస్థలు తమ టవర్ల ధార్మిక ఉద్గారాలను ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రమాణాలకు అనుగుణంగా మలుచుకోవాలని, ఆ వివరాలు తెలియజేస్తూ విధిగా ఒక నిర్ధారణ పత్రం సమర్పించాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఒకవేళ ఉద్గారాలు హద్దు మీరితే ఒక్కో టవర్కు 5 లక్షలు జరిమానా విధించే నిబంధన చేసింది. కానీ భారత్లో నాణ్యతా ప్రమాణాలు లేని మొబైళ్లు ఎక్కువే, టవర్లు వెదజల్లుతున్న ఉద్గారాల తీవ్రత ఎక్కువే. సెల్ ఫోన్లు, టవర్ల వల్ల ఆరోగ్యానికి ప్రమాదం ఉందని ప్రభుత్వం నియమించిన నిపుణుల కమిటీ తాజాగా నివేదించింది. అంతేకాదు, ఆ నివేదికలో కలవరపరిచే అంశాలెన్నో. నిస్తంత్రుల వల్ల విడుదలవుతున్న ధార్మికత వల్ల ఎన్నో వ్యాధి లక్షణాలు బయటపడుతున్నాయి. కడుపులో తిప్పడం, తల పైభాగంలో నరాలు లాగినట్టు అనిపించడం, తరచూ అలసట, నిద్రలో అకస్మాత్తుగా మెలకువ రావడం, బద్ధకంగా అనిపించడం, చెవులు రింగురింగుమనడం, తలనొప్పి, తల విసరడం లాంటి లక్షణాలు సెల్ ఫోన్లో అధికంగా మాట్లాడే వారిలో ఎక్కువగా కనిపిస్తున్నాయని నిపుణుల నివేదిక చెప్తోంది.
పిల్లలు, టీనేజ్ యువత, గర్భిణులు సెల్ ఫోన్లు వాడడం తగ్గించకపోతే దుష్ప్రభావాలు తప్పవని నిపుణులు హెచ్చరిస్తున్నారు. 12 ఏళ్ల పిల్లల చేతుల్లోనే చరవాణులు కనిపిస్తున్నాయి. అలా ఇచ్చి తల్లిదండ్రులే వారి పిల్లల ఆరోగ్యాలు చేజేతులా పాడు చేస్తున్నారు. ఇంట్లో 4-5 సెల్ ఫోన్లు ఉంటున్నాయి. ఇవి వదులుతున్న ఉద్గారాల వల్ల పిల్లల మెదళ్లకు దెబ్బ. బాల్యదశలో మెదడు అత్యంత సున్నితంగా ఉంటుంది. అందుకే ప్రమాదం మరీ ఎక్కువ. సెల్ ఫోన్ తరంగాల వల్ల పిల్లల్లో బుద్ధిమాంద్యం, తలనొప్పులు ఎక్కువ వస్తున్నాయని వైద్యులే అంగీకరిస్తున్నారు. మాట్లాడేటప్పుడు సెల్ ఫోన్కు మనకు కనీసం 30 సెంటీమీటర్ల దూరం ఉండాలన్న విషయాన్ని మర్చిపోకూడదని సూచిస్తున్నారు.
దేశవ్యాప్తంగా 5,74,000 సెల్ టవర్లున్నాయి. అందులో 1,00,000కు పైగా టవర్లకు సంబంధించి రేడియేషన్ ధృవపత్రాన్ని సర్వీస్ ప్రొవైడర్లు ప్రభుత్వానికి నేటికీ అందించలేదు. అంటే ఈ 1,00,000 టవర్లు ఎంత రేడియేషన్ విడుదల చేస్తున్నాయో ఎవరికీ తెలియదు. అసలింతకీ cell tower radiation కలిగించే నష్టమెంత? ఆ వివరాలు చూసే ముందు చిన్న విరామం.